నమస్తే, welcome to 4 Sides TV news blaze. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేడు రేపు జమ్మూ కాశ్మీర్లో మోడీ పర్యటన, పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. పిన్నెల్లి పిటిషన్పై నేడు హైకోర్టులో విచారణ, ఈవీఎంల ధ్వంసం ఘటనలో బెయిల్పై తీర్పు. 65% రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్ధం, బీహార్ రిజర్వేషన్లపై పట్నా హైకోర్టు సంచలన తీర్పు. కందుల దుర్గేష్ కు శుభాకాంక్షలు తెలిపిన చిరంజీవి, ఎక్స్ వేదికగా ఫోటోలను పంచుకున్న మెగాస్టార్. బులెటిన్లకు డీటెయిల్స్ చూస్తే, గత ప్రభుత్వ కక్ష సాధింపుతో నిర్లక్ష్యానికి గురైన పలు నిర్మాణాలు, రాజధాని ప్రాంత స్థితిగతుల్ని ఏపీ సీఎం చంద్రబాబు తెలుసుకున్నారు. పరిశీలనలో భాగంగా విచ్చేసిన ఆయన తొలుత ప్రజావేదిక శిథిలాలను పరిశీలించారు. అనంతరం ఉద్దండరాయునిపాలెం చేరుకున్నారు. అక్కడ ప్రధాని మోడీ శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని సందర్శించారు. అక్కడి నుంచి సీడ్ యాక్సెస్ రోడ్ అసంపూర్తిగా మిగిలిన అఖిల భారత సర్వీసు అధికారులు, మంత్రులు, న్యాయమూర్తుల గృహ సముదాయాల్ని పరిశీలించారు. ఐకానిక్ నిర్మాణాల కోసం గత టీడీపీ ప్రభుత్వ హయాంలో పనులు మొదలుపెట్టిన ప్రాంతాలను పరిశీలించారు. గత ప్రభుత్వ కక్ష సాధింపుతో నిర్లక్ష్యానికి గురైన పలు నిర్మాణాలు, రాజధాని ప్రాంత స్థితిగతుల్ని ఏపీ సీఎం చంద్రబాబు తెలుసుకున్నారు. పరిశీలనలో భాగంగా విచ్చేసిన ఆయన తొలుత ప్రజావేదిక శిథిలాలను పరిశీలించారు. అనంతరం ఉద్దండరాయునిపాలెం చేరుకున్నారు. అక్కడ ప్రధాని మోడీ శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని సందర్శించారు. అక్కడి నుంచి సీడ్ యాక్సెస్ రోడ్డు, అసంపూర్తిగా మిగిలిన అఖిల భారత సర్వీసు అధికారులు, మంత్రులు, న్యాయమూర్తుల గృహ సముదాయాల్ని పరిశీలించారు. ఐకానిక్ నిర్మాణాల కోసం గత టీడీపీ ప్రభుత్వ హయాంలో పనులు మొదలుపెట్టిన ప్రాంతాలను పరిశీలించారు.
సచివాలయంలో మంత్రులు బాధ్యతలు చేపట్టారు. జలవనరుల శాఖ మంత్రిగా నిమ్మల రామానాయుడు, కార్మిక శాఖ మంత్రిగా వాసంశెట్టి సుభాష్, పరిశ్రమల శాఖ మంత్రిగా టీజీ భరత్ తమ ఛాంబర్లలో ప్రత్యేక పూజల అనంతరం బాధ్యతలు చేపట్టారు. కేంద్రం నుంచి నిధులు తెచ్చి పోలవరాన్ని పరుగులు పెట్టిస్తామని నిమ్మల అన్నారు. వైసీపీ వల్లే పోలవరం ఆలస్యమైందని దుయ్యబట్టారు. కార్మిక చట్టాలను జగన్ ప్రభుత్వం కాలరాసిందని వాసంశెట్టి ఫైర్ అయ్యారు. బీహార్లోని రాజ్గిర్లో నలంద యూనివర్సిటీ కొత్త క్యాంపస్ను ప్రారంభించిన కొద్దిసేపటి తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ ఈ రోజు తాను మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన 10 రోజులలో నలందను సందర్శించడం భారతదేశ అభివృద్ధి ప్రయాణంలో శుభ సూచకమని అన్నారు. మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన 10 రోజుల్లోనే నలందకొచ్చే అవకాశం నాకు లభించింది. ఇది శుభ పరిణామం. భారతదేశ అభివృద్ధి ప్రయాణంలో ఇది శుభ సూచకంగా కూడా భావిస్తున్నారు. నలంద అంటే పేరు కాదని భారతదేశ ఆధ్యాత్మిక సాంస్కృతిక సమ్మిళితమని ప్రధాని నరేంద్ర మోడీ అభివర్ణించారు.
యూనివర్సిటీ కొత్త క్యాంపస్ను ఆయన ప్రారంభించారు. నలందలోని పురాతన విశ్వవిద్యాలయం ఉన్న ప్రదేశంలో పునర్నిర్మాణం చేయబడింది. కేంద్రీయ విశ్వవిద్యాలయంలో 40 తరగతి గదులు మరియు సుమారు 1900 సీటింగ్ సామర్థ్యంతో 2 అకాడమిక్ బ్లాకులున్నాయి. ఇందులో 2 ఆడిటోరియంలు మరియు విద్యార్థుల హాస్టల్ గదులు ఉన్నాయి. 455 ఎకరాల క్యాంపస్లో అంతర్జాతీయ కేంద్రం, యాంపీ థియేటర్, ఫ్యాకల్టీ క్లబ్ మరియు స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా ఉన్నాయి. Nalanda university campus net zero green campus. ఇది సౌరశక్తి గృహ మరియు తాగునీటి శుద్ధి కర్మాగారాలు, నీటి రీసైక్లింగ్ ప్లాంట్ మరియు అనేక నీటి వనరులపై నడుస్తుంది. ప్రారంభోత్సవం అనంతరం ప్రధాని మోడీ మాట్లాడుతూ అగ్నికీలలు పుస్తకాల్ని కాల్చవచ్చు, కానీ జ్ఞానాన్ని మాత్రం కాదని ఆయన పేర్కొన్నారు. ఇదే సత్యాన్ని నలంద పునరుద్ఘాటిస్తుందన్నారు. నలంద యూనివర్సిటీ పునఃస్థాపన భారతదేశానికి స్వర్ణయుగాన్ని సూచిస్తుందని, కొత్త క్యాంపస్ భారతదేశ సామర్థ్యానికి ప్రతీకగా నిలుస్తుందని ప్రధాని అన్నారు.
साथियों, आज पूरी दुनिया की दृष्टि भारत पर है, भारत के युवाओं पर है। दुनिया बुद्ध के इस देश के साथ, मदर ऑफ डेमोक्रेसी के साथ कंधे से कंधा मिलाकर चलना चाहती है। आप देखिए, जब भारत कहता है one earth, one family and one future, तो विश्व उसके साथ खड़ा होता है। जब भारत कहता है one sun, one world, one grid, तो विश्व उसके भविष्य की दिशा मानता है। जब भारत कहता है वन अर्थ, वन हेल्थ, तो विश्व उसे सम्मान देता है, स्वीकार करता है। नालंदा की ये धरती विश्व बंधुत्व की इस भावना को नया आयाम दे सकती है। इसलिए नालंदा के विद्यार्थियों का दायित्व और ज्यादा बड़ा है। आप भारत और पूरे विश्व का भविष्य है। अमृतकाल के 25 साल भारत के युवाओं के लिए बहुत अहम है।
నలంద విశ్వవిద్యాలయం 2010లో పార్లమెంటు చట్టం ద్వారా తిరిగి నిర్మించబడింది. చట్టం దీన్ని జాతీయ ప్రాముఖ్యత కలిగిన సంస్థగా పేర్కొంది. భారత రాష్ట్రపతి విశ్వవిద్యాలయానికి సందర్శకుడిగా ప్రఖ్యాత ఆర్థికవేత్త మరియు నోబెల్ బహుమతి గ్రహీత అమర్త్య సేన్ విశ్వవిద్యాలయానికి మొదటి ఛాన్సలర్గా పనిచేశారు. ప్రస్తుతం ప్రముఖ ఆర్థికవేత్త అయిన అరవింద్ పనగారియా విశ్వవిద్యాలయం ఛాన్సలర్గా ఉన్నారు. రాజకీయంగా నరేంద్ర మోడీ ప్రభుత్వ హయాంలో నలంద విశ్వవిద్యాలయం అభివృద్ధి మరియు ప్రారంభోత్సవాన్ని బీజేపీ కీలక విజయంగా ప్రదర్శించే అవకాశముంది. వచ్చే ఏడాది బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు వేయనున్నందున ఇది కూడా ముఖ్యమైనది. బీహార్లో నితీష్ కుమార్కు చెందిన జేడీయూ, బీజేపీ మిత్రపక్షాలు, కానీ కేంద్రంలో జేడీయూ మద్దతుపై బీజేపీ ఆధారపడి ఉండటంతో ఇప్పుడు సమీకరణాలు మారిపోయాయి. నలంద ప్రారంభోత్సవ సందర్భంగా విశ్వవిద్యాలయం అభివృద్ధికి తోడ్పాటు అందించిన పొరుగు దేశాలకు ప్రధాని కృతజ్ఞతలు తెలిపారు. నలంద కేవలం భారతదేశ వారసత్వానికే కాకుండా ఆసియా మరియు ప్రపంచ సామూహిక వారసత్వానికి కూడా పునరుజ్జీవనమని, విశ్వవిద్యాలయ ప్రాంగణ ప్రారంభోత్సవానికి అనేక దేశాల ప్రతినిధులు హాజరు కావటం అపూర్వమని విదేశీ ప్రముఖులను స్వాగతించారు. 2047 నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలన్న లక్ష్యాన్ని పునరుద్ఘాటిస్తూ భారతదేశం తన విద్యారంగాన్ని పునరుద్ధరిస్తోంది. భారతదేశాన్ని విద్యకు ప్రపంచ కేంద్రంగా మార్చటం, ప్రపంచంలోని అత్యంత ప్రముఖ జ్ఞాన కేంద్రంగా దాని గుర్తింపును తిరిగి పొందటం నా లక్ష్యం అని ప్రధాని మోడీ అన్నారు.
2016లో నలంద యూనివర్సిటీని ఐక్యరాజ్య సమితి వారసత్వ ప్రదేశంగా గుర్తించిన సంగతి తెలిసిందే. ఈ కొత్త క్యాంపస్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి Jaishankar, Bihar governor Rajendra Vishwanath, CM Nitish Kumar, Nalanda university vice chancellor Arvind పనగారియాతో పాటు 17 దేశాలకు చెందిన రాయబారులు హాజరయ్యారు.
పాట్నా హైకోర్టు సంచలన తీర్పునిచ్చింది. బీహార్లో 65% రిజర్వేషన్లను రద్దు చేస్తున్నట్లు తెలిపింది. గతేడాది బీహార్ ప్రభుత్వం బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లను 65%కి పెంచింది. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంపై పిటిషనర్లు హైకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో విచారణ జరిపిన పాట్నా హైకోర్టు 65%కి రిజర్వేషన్ల పెంపు రాజ్యాంగ విరుద్ధమని తాజాగా తీర్పునిచ్చింది. మూడో టర్మ్ ప్రధాని బాధ్యతలు చేపట్టాక మోడీ తొలిసారిగా జమ్మూ కాశ్మీర్లో 2 రోజుల పాటు పర్యటించనున్నారు. 1500 కోట్లు విలువైన అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం సహా 6 ప్రభుత్వ డిగ్రీ కాలేజీలకు శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక రేపు శ్రీనగర్లో జరిగే ఇంటర్నేషనల్ యోగా డే వేడుకలో పాల్గొంటారు. ఇటీవల ఉగ్రదాడులు జరిగిన నేపథ్యంలో మోడీ పర్యటనకు ప్రాధాన్యం సంతరించుకుంది. ఆంధ్రప్రదేశ్ పర్యాటక సినిమాటోగ్రఫీ మంత్రిగా బాధ్యతలు స్వీకరించనున్న కందుల దుర్గేష్ కు అగ్ర కథానాయకుడు చిరంజీవి శుభాకాంక్షలు తెలిపారు. విశ్వంభర సెట్స్ కు ఆయన వచ్చిన సందర్భంగా ఆ ఫోటోలను ఎక్స్ వేదికగా చిరు పంచుకున్నారు. మంత్రిగా తన బాధ్యతలను నిర్వర్తించడంలో ఆయన సంపూర్ణ విజయం సాధించాలని కోరుకుంటున్నానని చిరంజీవి తెలిపారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి ఎదుర్కొంటున్న సవాళ్లను సత్వరం పరిష్కరించేందుకు చొరవ తీసుకుంటారని దుర్గేష్ చెప్పారు. ఆయన సానుకూలతకు తన హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పారు. ఆంధ్రప్రదేశ్లోని అన్ని స్థలాల్ని పర్యాటక శాఖ మంత్రిగా పూర్తి అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నారని తెలిపారు. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బెయిల్ పిటిషన్పై నేడు హైకోర్టులో విచారణ జరగనుంది. ఇప్పటి వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముందస్తు బెయిల్పై ఉన్నారు. ఆయనపై ఎన్నికల సమయంలో పోలింగ్ కేంద్రంలోకి చొరబడి ఈవీఎంలను ధ్వంసం చేయడంతో పాటు 3 హత్యాయత్నం కేసులు నమోదయ్యాయి. సీఐపై కూడా దాడికి దిగారని పిన్నెల్లి సోదరులపై కేసు నమోదు చేసి ఇటీవల పోలీసులు రౌడీషీట్ కూడా ఓపెన్ చేశారు. నరసరావుపేటలో అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని హైకోర్టును ఆశ్రయించడంతో ఆయనకు ముందస్తు బెయిల్ లభించింది. అప్పటి వరకు అరెస్టు చేయవద్దని హైకోర్టు ఆదేశించింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రస్తుతం నరసరావుపేటలోని వైసీపీ పార్లమెంటు అభ్యర్థి అనిల్ కుమార్ నివాసంలో ఉన్నారు. ఇంటి బయట పోలీసులు కాపలాగా ఉన్నారు. హైకోర్టు తీర్పు మేరకు ఆయన్ని అదుపులోకి తీసుకుంటారా లేదా అన్నది తెలియనుంది.
అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అమెరికా అధ్యక్ష ఎన్నికలకు 6 నెలలలోపు తన బలమైన ప్రత్యర్థి డొనాల్డ్ ట్రంప్ నుండి గట్టి పోటీని ఎదుర్కొంటున్నారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ మానసికంగా మరియు శారీరకంగా బలహీనంగా ఉన్నారని తెలియజెప్పే వీడియోలను ప్రస్తావిస్తున్న విమర్శకుల నోళ్లు మూయించేలా వైట్ హౌస్ నుండి సోమవారం ఒక ప్రకటన వెలువడింది. White House press secretary Karine Jean Pierre Biden యొక్క కొన్ని వీడియోలను నకిలీగా అభివర్ణించింది. అక్కడ అతను ఆచేతనంగా ఉండటం లేదా తనంతట తానుగా ఆశ్చర్యానికి లోనయ్యే వీడియోలు చీఫ్ ఫేక్ వీడియోలుగా ఆరోపించారు. అసలు వైట్ హౌస్ చెబుతున్న చీఫ్ ఫేక్ వీడియోలేంటి, అవి డీప్ ఫేక్ల నుండి ఎలా భిన్నంగా ఉంటాయో ఇప్పుడు చూద్దాం.
అమెరికాలోని అధికారిక డెమోక్రటిక్ పార్టీలో ఓ సీనియర్ మహిళా నేత పేరు చెబితే అధ్యక్షుడు బైడెన్, మాజీ అధ్యక్షుడు ట్రంప్ అప్రమత్తమైపోతారు. ఎవరు చెప్పినా వినని మొంటి ఘటంగా ఆమెకు పేరుంది. ఏదైనా రిస్క్ అనుకుంటే అదే చేసి తీరుతుంది. ఆ పెద్దావిడ పేరు నాన్సీ పెలోసి. ఆమెకు చైనా వ్యవహార శైలి విధానాలంటే చెడ్డ చిరాకు. దీంతో డ్రాగన్ ఏది వద్దంటుందో అదే చేసి దానికి సవాలు విసురుతుంది. గతంలో ఈ పెద్దామె పర్యటనకు రక్షణగా అమెరికా వాయుసేనే రంగంలోకి దిగాల్సొచ్చింది. తాజాగా ఇప్పుడు ఆమె చైనాకు పుండు మీద కారం చల్లే పనిని భారత్ వేదికగా చేసింది. దానికి సంబంధించిన ఫోటో మీరు చూడొచ్చు. దీని వెనుక అసలు విషయం చాలానే ఉంది. అమెరికా ప్రతినిధుల సభ మాజీ స్పీకర్ నాన్సీ పెలోసి అత్యున్నత స్థాయి కాంగ్రెస్ బృందాన్ని తీసుకుని భారత్ పర్యటనకు వచ్చారు. దీనిలో భాగంగా ఆమె మంగళవారం ధర్మశాలలోని టిబెట్ ప్రవాస ప్రభుత్వాధినేత దలైలామాతో భేటీ అయ్యారు. ఆమె వెంట వచ్చిన వారిలో అమెరికాలోని శక్తివంతమైన foreign affairs committee chairman Michelle మెక్కౌల్తో పాటు డెమోక్రటిక్, రిపబ్లికన్ సభ్యులున్నారు. హౌస్ స్పీకర్ హోదాలో ఉన్న వేళ కూడా నాన్సీ పెలోసి తైవాన్ విషయంలో చైనాను లెక్క చేయలేదు. అప్పట్లో ఆమె తైపీ పర్యటన అమెరికా చైనా మధ్య తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. పెలోసి పర్యటనకు వెళ్లిన విమానానికి అమెరికా ఫైటర్ జెట్లు రక్షణగా వెళ్లాల్సొచ్చింది. ఆమె పర్యటన అనంతరం చైనా భారీ ఎత్తున యుద్ధ విన్యాసాలు నిర్వహించిన విషయం తెలిసిందే. అమెరికా బృందం భారత్లోని ధర్మశాలలో ఉన్న దలైలామాను కలిస్తే చైనా ఎందుకు ఆందోళన చెందుతుందన్నదే ఇక్కడ కీలకం. ఇటీవల అమెరికా చట్టసభలో గతవారం promoting a resolution to the Tibetan China dispute act లేదా the resolve Tibet act ను సిద్ధం చేశాయి. దీనికి గతంలో సెనేట్ ఆమోద ముద్ర వేయగా గతవారం ప్రతినిధుల సభ కూడా 391-26 ఓట్ల తేడాతో గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీని ప్రకారం టిబెట్ నాయకులతో చైనా చర్చలు మొదలుపెట్టాలని అమెరికా కోరనుంది. వాస్తవానికి ఈ చర్చలు 2010లోనే నిలిచిపోయాయి. దీంతో పాటు ఇవి అక్కడి ప్రజలు తమ సాంస్కృతిక చారిత్రక గుర్తింపును కోల్పోకుండా ఉండేలా చూసుకుంటూ టిబెట్తో ఒప్పందానికి రావాలని సూచిస్తుంది. అంతేకాదు, టిబెట్ చరిత్ర, ప్రజలు, సంస్థలపై చైనా చేపట్టే తప్పుడు ప్రచారాన్ని అడ్డుకునేందుకు అమెరికా విదేశాంగ శాఖ నేరుగా పనిచేస్తుంది. నిధులను కూడా సమకూర్చే అవకాశం లభిస్తుంది. అంటే ప్రపంచానికి టిబెట్ విషయంలో అసలు నిజాలు చూపించే పని అన్నమాట. ఇక ఈ బిల్లులో టిబెట్ అర్ధభిన్నంగా ఉంది. టిబెట్ అటానమస్ రీజియన్తో పాటు గన్సు, క్వింగ్హై, సిచువాన్, యునాన్ ప్రావిన్స్లను కలిపి చూపింది. ఈ బిల్లు ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు బైడెన్ టేబుల్పై ఉంది. ఆయన సంతకం పెట్టడమే తరువై ఈ బిల్లును ఆపాలని అమెరికాపై ఇప్పటికే బీజింగ్ నుంచి తీవ్రస్థాయి ఒత్తిడి ఉంది. అమెరికా ప్రతినిధులు దలైలామాతో భేటీ కావటంపై చైనా మండిపడింది. ఆ దేశ విదేశాంగ శాఖ ప్రతినిధి లిన్ జియాన్ మాట్లాడుతూ 14వ దలైలామా కేవలం ఆధ్యాత్మిక వ్యక్తి మాత్రమే. ప్రవాస టిబెట్ ప్రభుత్వం చైనా వ్యతిరేక వేర్పాటువాద కార్యకలాపాలను మతం ముసుగులో చేస్తోంది. తాజాగా వస్తున్న నివేదికలపై తీవ్ర ఆందోళన చెందుతున్నాం. దలైలామా గ్రూపును చైనా వ్యతిరేక ఏర్పాటువాద శక్తిగా గుర్తించాలని కోరుతున్నాం. గతంలో టిబెట్కు చైనా పెట్టిన పేరు షిజియాంగ్. ఈ విషయంలో అమెరికా ఇచ్చిన హామీలకు కట్టుబడి ఉండాలంటున్నాం. ఏ రూపంలోనూ దలైలామాతో సంబంధాలు పెట్టుకోవద్దు, ప్రపంచానికి తప్పుడు సంకేతాలు పంపటం ఆపండి అని తీవ్ర స్థాయిలో నిరసన వ్యక్తం చేశారు. అదే సమయంలో బైడెన్ the resolve యాక్ట్పై సంతకం చేయవద్దని కోరారు. టిబెట్ చైనాలో పూర్తిగా ఓ అంతర్భాగమని పేర్కొన్నారు. దానిని కాపాడుకోవటానికి బలమైన చర్యలు తీసుకుంటుందని హెచ్చరించారు. తాజాగా దీనిపై శ్వేతసౌధం స్పందించింది. తమ అధ్యక్షుడు అమెరికా ప్రయోజనాలకు అవసరమైన నిర్ణయాన్ని ఖచ్చితంగా ఆలోచించే తీసుకుంటారని పేర్కొంది.
రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మరియు ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్ ప్యాంగ్యాంగ్లో అత్యున్నత స్థాయి చర్చలు ప్రారంభించారు. రెండు అణ్వాయుధ దేశాలు రక్షణ మరియు ఆర్థిక సంబంధాలను మరింతగా పెంచుకోవాలని సూచిస్తున్నాయి. 24 ఏళ్ల తర్వాత తొలిసారిగా ఆ దేశంలో పర్యటించిన పుతిన్ ఈరోజు తెల్లవారుజామున నగరానికి చేరుకున్నారు. కిమ్ను అభినందించేందుకు విమానాశ్రయానికి చేరుకున్నారు మరియు ఇద్దరు నాయకులు కలిసి భారీ మోటారు క్యాడ్లో కమ్యూసాన్ స్టేట్ గెస్ట్ హౌస్కు వెళ్లారు.
బుధవారం ఉదయం తెల్లవారుజామున ఉత్తర కొరియా రాజధానిలో అడుగుపెట్టిన పుతిన్ను తెల్లవారుజాము సమయం అయినప్పటికీ కిమ్ పుతిన్ రాకకై వేచి ఉండి పుతిన్ రాగానే కర్చాలనం చేసి కౌగిలించుకున్నారు. సాంప్రదాయ కొరియన్ హాన్బాక్లో ఉన్న ఒక మహిళ పుతిన్కు ఎర్ర గులాబీలను బహుకరించారు. ఉత్తర కొరియా నాయకుడు కిమ్ పుతిన్తో కలిసి మోటార్కేడ్లో రష్యా జెండా మరియు రష్యన్ నాయకుడి చిత్రపటాలతో అలంకరించబడిన వీధుల వెంబడి కుమ్సుసాన్ స్టేట్ గెస్ట్ హౌస్కు వెళ్లారు. రష్యా ప్రభుత్వ వార్తా సంస్థ ఆర్ఐఏ నోవోస్టీ ప్రకారం దశాబ్దాల పాటు కొనసాగుతున్న యునైటెడ్ స్టేట్స్ మరియు దాని మిత్రదేశాల ఆధిపత్యానికి వ్యతిరేకంగా రష్యా పోరాడుతోందని పుతిన్ చెప్పారు. రష్యా విధానానికి ఉత్తర కొరియా మద్దతును తాను అభినందిస్తున్నట్లు కిమ్తో చెప్పారు. అదే సమయంలో కిమ్ ఉక్రెయిన్లో సార్వభౌమాధికారం, భద్రతా ప్రయోజనాలు మరియు ప్రాదేశిక సమగ్రతను రక్షించడానికి ప్రత్యేక సైనిక చర్యను నిర్వహించడంలో రష్యా ప్రభుత్వం, సైన్యం మరియు ప్రజలకు ప్యోంగ్యాంగ్ యొక్క పూర్తి మద్దతు ప్రకటించారు. అంతకుముందు ఉత్తర కొరియా యొక్క రాష్ట్ర వార్తా సంస్థ KCNA ఇద్దరు నాయకుల సమావేశాన్ని ఒక చారిత్రాత్మక సంఘటనగా అభివర్ణించింది. రెండు దేశాల సంబంధాలు అంతర్జాతీయ న్యాయం, శాంతి మరియు భద్రతను పరిరక్షించటానికి బలమైన వ్యూహాత్మక కోటగా మరియు కొత్త ప్రపంచాన్ని నిర్మించటానికి ఒక ఇంజిన్గా ఉద్భవించాయి అని పేర్కొంది. పుతిన్ మరియు కిమ్ చివరిసారిగా 2023 సెప్టెంబర్లో తూర్పు రష్యాలో కలుసుకున్నారు. పుతిన్తో పాటు రక్షణ మంత్రి ఆండ్రీ బెలౌసోవ్, విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్, ఉప ప్రధాని డెనిస్ మంత్రుల్లో సహా పలువురు ఉన్నతాధికారులు ఉన్నారు. ఆయన విదేశాంగ విధాన సలహాదారు యూరి ఉషకోవ్ మాట్లాడుతూ ఈ పర్యటనలో అనేక పత్రాలపై సంతకాలు జరుగుతాయని, బహుళ సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యంపై ఒప్పందం కూడా ఉండవచ్చు అని చెప్పారు. ఆర్ఐఏ ప్రకారం ఈ సందర్శనలో గ్రాండ్ గలా కచేరీ, రాష్ట్ర రిసెప్షన్ మరియు లిబరేషన్ మాన్యుమెంట్ వద్ద పుష్పగుచ్చం ఉంచటం వంటివి ఉన్నాయి. ఇది రెండో ప్రపంచ యుద్ధంలో కొరియాను విముక్తి చేయటంలో సహాయపడిన రెడ్ ఆర్మీ సైనికులకు అంకితం చేయబడింది. అణ్వాయుధాలు మరియు క్షిపణి కార్యక్రమాలకు సంబంధించి ఉత్తర కొరియాపై కొన్నేళ్లుగా ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి కఠినమైన ఆంక్షలను విధించింది. ఉక్రెయిన్పై దాడిపై అమెరికా మరియు దాని మిత్రదేశాల ఆంక్షలతో రష్యా కూడా పోరాడుతోంది. ఉత్తర కొరియా యొక్క ప్రధాన మిత్రదేశమైన చైనాతో పాటు ఉత్తర కొరియా యొక్క ఆయుధ పరీక్షలు మరియు ఉపగ్రహ ప్రయోగాలపై ఐక్యరాజ్యసమితి విధించే కొత్త ఆంక్షలను, అదే సమయంలో దీనిపై అమెరికా నేతృత్వంలోని ప్రయత్నాలను రష్యా పదే పదే అడ్డుకుంది. మార్చిలో రష్యా వీటో ఐక్యరాజ్యసమితి ఆంక్షల పర్యవేక్షణను ముగించింది. ఉక్రెయిన్లో ఉపయోగం కోసం ప్యోంగ్యాంగ్ నుండి ఆయుధాలను కొనుగోలుపై పరిశీలనను నివారించడానికి మాస్కో ప్రయత్నిస్తోంది. యుఎస్ మరియు దక్షిణ కొరియా అధికారులు ప్యోంగ్యాంగ్ను పర్యవేక్షించడానికి కొత్త మెకానిజం కోసం చర్చిస్తున్నట్లు చెప్పారు.
వాషింగ్టన్ డీసీలో యుఎస్ విదేశాంగ కార్యదర్శి ఆంటోనీ బ్లింకెన్ మాట్లాడుతూ పుతిన్ ఉత్తర కొరియా పర్యటన నిరాశతో ఉన్న రష్యా యుద్ధాన్ని కొనసాగించడానికి అవసరమైన వాటిని అందించగల దేశాలతో సంబంధాలను అభివృద్ధి చేయటానికి మరియు బలోపేతం చేయటానికి ప్రయత్నమని అన్నారు. ఉత్తర కొరియా రష్యాకు ముఖ్యమైన ఆయుధాలను అందిస్తోంది మరియు ఉక్రెయిన్లో ఉపయోగించే ఇతర ఆయుధాలు ఇరాన్ పౌరులకు మరియు పౌర మౌలిక సదుపాయాలకు వ్యతిరేకంగా ఉపయోగించిన డ్రోన్లతో సహా ఆయుధాలను అందిస్తోంది అని మంగళవారం NATO chief gems స్టోల్టెన్బర్గ్తో సమావేశం తర్వాత బ్లింకెన్ విలేకరులతో అన్నారు. స్టోల్టెన్బర్గ్ ఉత్తర కొరియాకు తమ క్షిపణి మరియు అణు కార్యక్రమాలకు మద్దతిచ్చే విషయంలో రష్యా అందించే మద్దతు గురించి ఆందోళనలను పునరుద్ఘాటించారు. ఉత్తర కొరియాలో ఆయుధ పరీక్షలు మరియు దక్షిణ కొరియాలో పెద్ద ఎత్తున సైనిక విన్యాసాల మధ్య కొరియా ద్వీపకల్పంలో ఇటీవలి నెలల్లో ఉద్రిక్తతలు పెరిగాయి. రెండు దేశాల మధ్య 2018 సైనిక ఒప్పందం గత సంవత్సరం ముగిసింది మరియు ప్యోంగ్యాంగ్ సరిహద్దులో తన రక్షణను పెంచుతోంది. మందుపాతర్లు వేయటం మరియు ఇతర కార్యకలాపాలలో నిమగ్నమైన ఉత్తర కొరియా సైనికులు పొరపాటున సరిహద్దు దాటటంతో తమ బలగాలు హెచ్చరిక షాట్లను కాల్చాల్సి వచ్చిందని దక్షిణ కొరియా మంగళవారం తెలిపింది. జూన్ 9న ఇలాంటి ఘటనే చోటు చేసుకుంది.
156 తేలికపాటి యుద్ధ హెలికాప్టర్ల కొనుగోలు కోసం కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖ రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ని జారీ చేసిందని ప్రభుత్వ రంగ రక్షణ పరికరాల తయారీ సంస్థ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ సోమవారం తెలిపింది. మొత్తం 156 తేలికపాటి యుద్ధ హెలికాప్టర్లలో 90 చాప్టర్లను భారత్ సైన్యం కోసం మరియు 66 భారత వైమానిక దళం కోసం కొనుగోలు చేశారు.
90 తేలికపాటి యుద్ధ హెలికాప్టర్లను భారత సైన్యం కోసం మరియు 66 యుద్ధ హెలికాప్టర్లను భారత వైమానిక దళం కోసం మొత్తం 156 తేలికపాటి యుద్ధ హెలికాప్టర్ల కొనుగోలు కోసం కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖ రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ని జారీ చేసిందని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ సంస్థ చెబుతోంది. స్టాక్ ఎక్స్చేంజ్ ఫైలింగ్లో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ సెబీ 2015 యొక్క రెగ్యులేషన్ 30 ప్రకారం రక్షణ మంత్రిత్వ శాఖ ద్వారా 156 తేలికపాటి పోరాట హెలికాప్టర్ల సేకరణ కోసం రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ జారీ చేయబడిందని మేము తెలియజేయాలనుకుంటున్నాము అని పేర్కొంది. తాజా పరిణామంతో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ షేర్లు మార్కెట్లో ప్రభావం చూపే అవకాశముంది.
ఈ ఏడాది ఏప్రిల్లో భారత వైమానిక దళం కోసం 97 తేలికపాటి యుద్ధ విమానాలు తేజస్ కొనుగోలు కోసం భారత ఏరోస్పేస్ మేజర్కు రక్షణ మంత్రిత్వ శాఖ టెండర్ను జారీ చేసింది. తేజస్ జెట్లు వైమానిక పోరాటం మరియు ప్రమాదకర ఎయిర్ సపోర్ట్ మిషన్ల కోసం ఉపయోగించబడతాయి. ఈ యుద్ధ విమానానికి దాదాపు 67,000 కోట్లు ఖర్చవుతుందని అంచనా. నవంబర్లో డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ భారత వైమానిక దళం కోసం మరో 97 తేజస్ జెట్ల కొనుగోలుకు ఆమోదం తెలిపింది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ ద్వారా దాని Su-30 యుద్ధ విమానాలను అప్గ్రేడ్ చేయాలన్న IAF యొక్క ప్రతిపాదనను కౌన్సిల్ ఆమోదించింది. మార్చిలో భారత సైన్యం మరియు కోస్ట్ గార్డు కోసం 34 స్వదేశీ అధునాతన తేలికపాటి హెలికాప్టర్లను కొనుగోలు చేయడానికి కేంద్ర రక్షణ మంత్రిత్వ శాఖ HALతో 8,073 కోట్ల విలువైన ఒప్పందంపై సంతకం చేసింది. 34 ధ్రువ్ MK III హెలికాప్టర్లో 25 విమానాలు భారత సైన్యానికి మరియు మిగిలిన 9 కోస్ట్ గార్డుకు సంబంధించినవి.
ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4sidestv.